ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ ధనస్సులో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జూలై నెల రెండో భాగంలో జరిగే హోమాలు 19 తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు, జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. వివరాల కోసం స్క్రీన్ నెంబర్ మీరు నాకు ఫోన్ చేస్తే నేను చెప్తాను. ఈ పరిహార హోమాల విషయం అంతా కూడా పూర్తిగా వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుంటాను. 9 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ వ్యాండ్స్ బాగానే ఉంటుంది, కానీ అకస్మాత్తుగా చిక్కులో ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా ఉంటారు, ఆకాశం విరిగి మీద పడిపోతున్నా కానీ పడిపోని ఇంకా టైం ఉంది కదా, రేపో ఎల్లుండో పడుతుంది, పడితే అంత పడి మన మీద పడుతుంది, నా మీద స్పెషల్గా ఏం పడదు కదా అనేటువంటి నిశ్చింత. అంటే ఇప్పుడు పిల్లలు తెలియదు, ఒక 40 ఏళ్ళ క్రితం అంటే 1984-83 ఎప్పుడో స్కైలాబ్ పడిపోతుంది అమెరికా దేశ శాటిలైట్ అది అని చెప్పినప్పుడు ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు భయపడిపోయి. ధైర్యంగా అందరితో లైఫ్ ఎంజాయ్ చేసేద్దాం ఖర్చు పెట్టేసిన వాళ్ళు ఉన్నారు. ఈ టైంలో మీరు ఏంటంటే జీవితం ఉన్నది అనుభవించడం కోసమే, జీవితాన్ని ఎంజాయ్ చేయాలి లైఫ్ని అనే భావనలో మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు, పట్టించుకోరు ఇది కూడా. కానీ జాగ్రత్త అవసరం. 23, 24 తారీఖుల్లో మీకు కొన్ని వ్యతిరేకంగా ఏదైనా సంఘటనలు జరిగే అవకాశము, ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అది ఉద్యోగంలోనా, వ్యాపారంలోనా, పర్సనల్ లైఫ్లోనా ఎక్కడైనా కావచ్చు, ఇబ్బంది తలెత్తే అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంది, ప్రజెంట్ హీరోఫెంట్ బాగుంది, ఫ్యూచర్ 3 ఆఫ్ సోర్డ్స్ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మీ పాస్ట్లో మీ గౌరవం, గుర్తింపు, మీ మాట విలువ పెరగడం, సమాజంలో గౌరవ మర్యాద లోపం లేకపోవడము, మీరు చెప్పిందే కరెక్ట్, మీరు చేసిందే కరెక్ట్ అన్నట్టుగా మీ కాలం సాగినటువంటి స్థితి. ప్రజెంట్లో కూడా బాగుంటుంది, గౌరవం పొందుతారు. మీకున్న సమస్యల్ని 2-3 మార్గాల్లో పరిష్కారం చేసుకుంటారు. సౌమ్యులు, మంచివాళ్ళు, తెలివైన వాళ్ళని గుర్తింపు వస్తుంది, గౌరవప్రదంగా ఉంటుంది. అన్ని రకాలుగా అన్నిటిల్లోనూ అనుకూలంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కొన్ని సందర్భాల్లో మాట పడే అవకాశము, అనవసర విషయాలు తలదూర్చి ఘర్షణ పడే అవకాశము, చెయ్యని పని చేశారని అనని మాట అన్నారని మనసును గాయపరుచుకునేటువంటి సందర్భం, సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసర విషయాలు తలదూర్చొద్దు, జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఏస్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా Six of wands. కుటుంబపరంగా బాగుంటుంది. ఫైనాన్షియల్గా మంచి గ్రోత్, కుటుంబపరంగా మంచి అవకాశాలు ఉంటాయి. ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి ఆర్థికపరమైనటువంటి వృద్ధి ఇవన్నీ ఉంటాయి, బాగుంటుంది. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే కొత్త వాళ్ళ పరిచయాలు, దూరమైన బంధుమిత్రుల పరిచయాలు ఇవన్నీ కూడా బాగుంటుంది, అనుకూల కాలం. సామాజికంగా నడిపించుకెళ్తూ ఉంటారు, గౌరవ మర్యాద భంగం లేకుండా గడుపుతారు కాలం. గౌరవం పొందుతున్నారు అంటే వాస్తవం గౌరవిస్తున్నారా, వాళ్ళ అవసరం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారా అంటే రెండవదని చెప్పాలి. మీ అవసరం కోసం, వాళ్ళ అవసరం కోసం మిమ్మల్ని వాడుకుంటూ ఉంటారు. అనవసరంగా దేంట్లో కూడా ఎక్కువగా మీరు ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయిపోయి దేంట్లో దూరిపోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. కొంత ఇబ్బంది ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, చికాకు ఉంటుంది. శనిగ్రహ ప్రభావం మీ మీద పూర్తిగా ఉంటుంది. వీరి శనికి జపం చేయించుకోండి, శనికి ప్రదక్షిణాలు చేయండి. లేకపోతే కొంత ఉద్యోగంలో సమస్యలు చికాకులు తలెత్తే అవకాశం ఉంటుంది. 24, 25 తారీఖుల్లో అనవసరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం కొంతమందికి ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది, లేదా మీరే ఉద్యోగం మానేసే అవకాశం ఉంటుంది, ఉద్యోగం మారిపోయే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 5 ఆఫ్ సోర్డ్స్. ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వస్తుంది. మీరు ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా కానీ అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. 21వ తారీఖు తర్వాత ఏదైనా మంచి అవకాశం దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. ఎవరిని మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటే వాళ్ళు దొరికిపోతారు. చాలామంది వ్యాపారంలోనూ ఎవరికైనా అప్పు చెప్తే వాళ్ళు మిస్మేనేజ్మెంట్ చేసి మనీ అది అంతా కూడా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు యాక్చువల్ బిజినెస్ ఓనర్స్ని. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దాంట్లో కమిషన్లు అవి తేడాలు వచ్చి గొడవలు ఇవన్నీ ఉంటాయి కదా. అలా మేము వెన్నుపోటు పొడిచే వాళ్ళు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరో వాళ్ళు మీకు దొరికిపోతారు. మంచి కాలమే అని చెప్పాలి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎంపరర్. పర్వాలేదు, ఆర్థికంగా మీకు మేనేజ్ అవుతూ ఉంటుంది, రొటేషన్ అవుతూ ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 10 of wands, 10 of swords. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏం లేవు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of pentacles. ఆర్థికమైన లాభాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల లాభాలు, ఆర్థికమైన లాభాలు, మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం, దాంట్లో విజయం సాధించడము, ఎప్పుడో ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బు తిరిగి రావడము, చిన్న చిన్న లాభాలు, చిన్న మొత్తాల్లో లాభాలు, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి వృద్ధి కలుగుతుంది, ప్రశాంతంగా లైఫ్ ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, పీస్ఫుల్గా కాలం గడుస్తుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Wheel of fortune. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? లవర్స్.
సంతానపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of pentacles. మగవారి చాలా బాగుంటుంది. ఎటువంటి సమస్యలున్నా, ఏ సమస్యలున్నా మీ వాక్చాతుర్యంతో, తెలివితేటలతో, మీకుండే అనుభవంతో మీరు దాని నుంచి బయటపడతారు. పూర్తి అనుకూలమైన కాలం. 25, 26 తారీఖుల తర్వాత మంచి లాభాలు కలుగుతాయి. గుర్తింపు, గౌరవాలు పొందుతారు. సమాజంలో గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార లాభాలు అన్నిటిలోనూ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఆడవారికి సంబంధించి కొంత అంతర్మథనం సాగుతూ ఉంటుంది. అసలు నేనేమిటి, నేను ఎక్కడున్నాను, నేను ఏం చేస్తున్నాను, నా లైఫ్ గోల్ ఏంటి, నేను ఎవరి కోసం ఎలా చేయాలి, ఏం చేయాలి, కొంత జిగ్జాగ్గా ఉంటుంది. కానీ ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం మీకోసం కూడా మీరు ఆలోచించుకోవాలి. మీ ఆరోగ్యం పట్ల మీ విషయాలు కూడా మీరు ఆలోచించుకుని కొంత కేర్ తీసుకోవాలి. ఊరికే ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించి కష్టపడడం కాకుండా కొంచెం మీ గురించి ఆలోచించండి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. మగవాళ్ళకి సంబంధించి కొంచెం ఎమోషనల్ ప్రెషర్ మీ మీద ఎక్కువ ఉంటుంది. సహనంతో ఉండాలి. అనవసర ప్రయారిటీస్ ఎవరికి ఇవ్వద్దు. అనవసరంగా అతి చనువు ఇవ్వద్దు, అతి చనువు తీసుకోవద్దు. దీని మూలంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఎవరిని కొత్తగా పెళ్లి చేయలేని వాళ్ళు ఉంటే అనవసర మాటలు మాట్లాడడం మూలంగా ఆ మ్యాచ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది చాలామంది జరుగుతుంది అదే. సెటిల్ అయ్యి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా మాట్లాడుకుంటూ ఉండి ఒపీనియన్స్ డిఫరెన్స్ వస్తున్నాయని బ్రేక్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అనవసరం మాటలు మాట్లాడుతూ అనవసరం గొప్పలు చెప్పుకోవద్దు. సంతానపరంగా పర్వాలేదు. సంతానానికి సంబంధించి ఎటువంటి పరిస్థితులు కూడా మీరు సిద్ధంగా ఉంటారు. అంటే పరిస్థితులు కూడా నెగిటివ్ ఏం కాదు. కాలేజీ ఫీజులు కట్టడం కానీ, పెళ్ళిళ్ళు కానీ లాగేదైనా కానీ బాగానే ఉంటుంది. విద్యార్థి పిల్లలు కూడా బాగుంటుంది. ఉద్యోగాలు కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా బాగుంటాయి. ముఖ్యంగా ఆడపిల్లలకి ఇంకా అనుకూలంగా కనబడుతుంది. నక్షత్రాల పేరుగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది, మూలా నక్షత్రం వారికి ఎలా ఉంటుంది, మెజిషియన్ పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది, 6 ఆఫ్ హ్యాండ్స్ ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది, 3 ఆఫ్ కప్స్ మూలా నక్షత్రం వాళ్ళు చాలా బాగుంటుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకుంటారు, మీ ఉనికి చాటుకుంటారు, గౌరవ మర్యాదలు పొందుతారు. మీకున్న రీసోర్సెస్ అన్ని వాడుకొని కార్యసిద్ధి సాధిస్తారు. ఏం చేస్తే మీకు సక్సెస్ వస్తుంది, ఎలా చేస్తే మీకు సక్సెస్ వస్తుంది చేసి అన్ని రకాల ప్రయత్నాలు చేసి విజయం సాధిస్తారు. చాలా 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 బాగుంటుంది. పూర్వాషాఢ వాళ్ళు కొంత అనవసరం బాధ్యతలు, అనవసరం భారాలు పెట్టుకుంటారు. తగ్గించుకోండి. 21వ తారీఖు దాకా, 22 తారీఖు దాకా ఎలాంటి బాధ్యతలు ఏం పెట్టుకోవద్దు. ఎవరిని ఊరు వెళ్తున్నాం, కొంచెం మా ఇల్లు చూడండి, మా పిల్లల్ని చూడండి, లేకపోతే మా కారు సర్వీసింగ్ ఇచ్చుకొని తెచ్చిపెట్టండి, ఇలాంటి పనులు ఏం చేయవద్దు. మీకు డ్రైవింగ్ బాగా వచ్చిన కొంచెం కారు తెచ్చిపెట్టమంటే ఎక్కడనే గుద్దేశారు అనుకోండి, లేదా ఎవడో వచ్చి గుద్దేస్తే మీరు మాట పడతారు. ఇలా అనవసరం బరువులు ఏం పెట్టుకోవద్దు. ఉత్తరాషాఢ వాళ్ళు బాగుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. గెట్ టుగెదర్లు ఉంటాయి, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి, మూల వాళ్ళు ఏం చేయాలి?
The world ప్రత్యేక పరిహారం ఏది మీరు అక్కర్లేదు. ఇంకా తీసుకుందాం. 3 of pentacles. మీకు వీలైతే 21వ తారీఖున గురుచరిత్ర పారాయణ చేయండి, లేదా చండీ అమ్మవారు హోమం చేసుకోండి, చండీ మూలమంత్రం జపం చేయండి. ఈ 15 రోజులు కూడా మీకు ఇంకా అనుకూల ఫలితం రావడం కోసం దుర్గాదేవిని ఆరాధన చేయండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని ఆరాధన చేయండి, వెండి ఆభరణాలు ధరించండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్ స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి. ఓం ఐం క్లాం క్లీం క్లూం హ్రాం హ్రీం హ్రూం సహ వం ఆపదుద్ధరణాయ అజామలబద్ధాయ లోకేశ్వరాయ స్వర్ణాకర్షణ భైరవాయ మమ దారిద్ర్యద్వేషణాయ ఓం శ్రీం మహాభైరవాయ నమః అనే మంత్రం ఉపదేశం చేయాలి. స్వర్ణాకర్షణ భైరవ కవచం చదువుకోవచ్చు, కవచం చదువుకోండి. స్వర్ణాకర్షణ భైరవ హోమం చేయించుకోండి. మనకి 19 తారీఖున హోమాలు జరుగుతాయి. సామూహిక పరిహారాల్లో భాగంగా చూడండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. శుభం భూయాత్.